August నెల అంటే వర్షాల జల్లులు, పండగల సందడి మాత్రమే కాదు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఇది కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని, పురోగతిని, శుభ ఫలితాలను తెచ్చే గొప్ప సమయం. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల కదలికలు, వాటి స్థాన మార్పులు మన జీవితాలపై తీవ్ర ప్రభావం చూపుతాయని నిపుణులు చెబుతున్నారు. ఆగస్టులో శుక్రుడు, బుధుడు, సూర్యుడు వంటి ప్రధాన గ్రహాలు తమ స్థానాలను, నక్షత్రాలను మార్చుకోవడం వల్ల మూడు రాసుల వారి జీవితాల్లో ఊహించని శుభాలు జరగనున్నాయి. ఈ గ్రహాల శుభ సంచారం వల్ల మేషం, సింహం, తులారాశుల వారికి అదృష్టం, పురోగతి, ఆర్థిక లాభాలు, వ్యక్తిగత జీవితంలో సంతోషం కలగనున్నాయని జ్యోతిష నిపుణులు సూచిస్తున్నారు. ఈ రాశుల వారు కేవలం అదృష్టంపై ఆధారపడకుండా తమ కృషికి తగిన ఫలితాలను కూడా పొందుతారు. ఇది వారి జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకోవడానికి సహాయపడుతుంది. ఆగస్టు నెలలో గ్రహాల మార్పులను లోతుగా పరిశీలిస్తే మొదటగా శుక్రుడు ఆగస్టు ఒకటిన ఆరుద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడు ప్రేమ, సంపద, విలాసాలకు అధిపతి. శుక్రుడి ఈ శుభ సంచారం ఈ మూడు రాసుల వారికి విలాసవంతమైన జీవితాన్ని, ఊహించని ఆర్థిక లాభాలను చేకూర్చడానికి ప్రధాన కారణమవుతుంది. ఈ మార్పు వల్ల వారి వైవాహిక జీవితంలో ఆనందం, ప్రేమలో ఉన్నవారికి విజయం లభిస్తాయి. వివాహ బంధం మరింత బలపడుతుంది. కొత్త బంధాలు ఏర్పడడానికి ఇది అనుకూల సమయం. ఆ తర్వాత రక్షాబంధన్ రోజున బుధుడు తన స్థానాన్ని మార్చుకుంటాడు. బుధుడు ఆగస్టు రెండున ఉదయిస్తాడు. బుధుడు మేధస్సు, కమ్యూనికేషన్, వ్యాపారాలకు కారకుడు. బుధుడు బలంగా ఉన్నప్పుడు వ్యాపారంలో మంచి లాభాలు, సంభాషణ నైపుణ్యాలు పెరుగుతాయి. ఆగస్టు పదిహేనున బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ మార్పు కూడా ఈ రాసుల వారికి చాలా ప్రయోజకరంగా ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు, వ్యాపారులు ఈ మార్పు వల్ల మంచి ఫలితాలు పొందుతారు. విద్యార్థులు చదువుల్లో మెరుగైన ప్రతిభ కనబర్చి మంచి మార్కులు సాధిస్తారు. వ్యాపారులకు కొత్త ప్రాజెక్టులు అవకాశాలు వస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది సరైన సమయం. మరో ముఖ్యమైన గ్రహం సూర్యుడు ఆగస్టు పదిహేడున సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు అధికారం, ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలకు ప్రతీక. సూర్యుడు ఈ సంచారం వల్ల ఈ మూడు రాశుల వారికి ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. నాయకత్వ స్థానంలోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సమాజంలో వారి గౌరవం, పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. ఈ గ్రహాల మార్పులతో కటిట్ రిపీట్ ఈ గ్రహాల మార్పులతో ఆగస్టు నెల అంతా ఈ రాసుల వారికి శుభాలతో నిండి ఉంటుంది. ఇప్పుడు ఈ మూడు రాసుల వారి గురించి వివరంగా తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి ఆగస్టు నెల అనేక రంగాల్లో విజయాలను తెచ్చిపెడుతుంది. ఈ నెలలో మీరు చేపట్టే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్నవారు కొత్త పెట్టుబడులు పెట్టడం ద్వారా భారీ లాభాలు పొందుతారు. మీ వ్యాపారం విస్తరించి ఆర్థికంగా బాగా బలపడతారు. ఉద్యోగులకు ఈ నెలలో ప్రమోషన్ లేదా జీతం పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ పనితీరుతో ఉన్నత అధికారులు సంతోషిస్తారు. మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మీకు మంచి ఫలితాలను ఇస్తాయి.
ఈ నెలలో మీరు చాలామంది కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. ఈ పరిచయాలు భవిష్యత్తులో మీకు మంచి అవకాశాలను తెచ్చిపెడతాయి. ముఖ్యంగా వ్యాపార సంబంధాల విషయంలో ఈ పరిచయాలు చాలా ఉపయోగపడతాయి. ఆర్థికంగా ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడుల ద్వారా భారీ లాభాలు పొందుతారు మరియు ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. పాత అప్పులు తీర్చడానికి, కొత్త ఆస్తులు కొనుగోలు చేయడానికి ఇది సరైన సమయం. మీరు ఒక ఇల్లు లేదా కారు కొనుగోలు చేయాలని అనుకుంటే ఈ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో కలిసి దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఇది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. మేషరాశి వారు ఈ నెల మొత్తం ఆనందంగా, ఉత్సాహంగా ఉంటారు. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఆగస్టు నెల నిజంగా అదృష్టాన్ని అందిస్తుంది. ఈ నెలలో మీరు చేసే పెట్టుబడులు మీకు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. మీ ఆర్థిక పరిస్థితి ఊహించని విధంగా మెరుగుపడుతుంది. ఈ నెలలో మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. ఏ పనినైనా ధైర్యంగా, నమ్మకంతో పూర్తి చేస్తారు. సేల్స్, మార్కెటింగ్ రంగంలో ఉన్నవారు తమ టార్గెట్లను సులభంగా పూర్తి చేసి బోనస్లు, ప్రశంసలు పొందుతారు. వ్యాపారులకు కొత్త ఒప్పందాలు కుదిరి లాభాలు పెరుగుతాయి. ఉద్యోగులకు తమ పనితీరుకు తగిన గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగులకు ఈ నెలలో కొత్త ఉద్యోగం లభించే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఒకవేళ ఉద్యోగం మారాలని అనుకుంటే ఈ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. చాలా కాలంగా కొనసాగుతున్న కోర్టు కేసుల నుంచి ఈ నెలలో మీకు ఉపశమనం లభిస్తుంది. మీరు గెలిచే అవకాశం ఉంది. కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయాలని అనుకునే వారికి ఇది సరైన సమయం. మీ ఆర్థిక స్థితి బలంగా ఉండటం వల్ల మీ కోరికలు నెరవేరుతాయి. విద్యార్థులకు కూడా ఈ నెలలో మంచి ఫలితాలు లభిస్తాయి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కలలు నెరవేరుతాయి. మొత్తం మీద సింహరాశి వారికి ఆగస్ట్ నెల కెరియర్, ఆర్థిక పరంగా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. వారి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఇక తులారాశి. తులారాశి వారికి ఆగస్ట్ నెల వైవాహిక జీవితంలో కొత్త ఆనందాన్ని తెస్తుంది. చాలా కాలంగా ఉన్న కుటుంబ సమస్యలు, విభేదాలు పరిష్కారం అవుతాయి. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మరింత బలపడుతుంది. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఈ నెలలో సంతోషకరమైన మార్పులు ఉంటాయి. కొత్త పరిచయాలు ఏర్పడి మీ జీవితాన్ని మరింత అందంగా మార్చుకుంటారు. పెళ్లి కాని వారికి శుభవార్తలు వినపడతాయి. ప్రేమ జీవితం మరింత ఆనందంగా ఉంటుంది. ఉద్యోగులకు ఈ నెలలో ప్రమోషన్లు, జీతం పెంపు వంటి శుభవార్తలు వినిపిస్తాయి. ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి కూడా అనుకూలమైన మార్పులు ఉంటాయి. చాలా కాలంగా పరిష్కారం కాని భూ వివాదాలు, ఆస్తి సంబంధిత సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి రావడం వల్ల మీరు కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడి భవిష్యత్తు గురించి ధైర్యంగా అడుగులు వేస్తారు. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు. బంధువులతో ఉన్న సంబంధాలు మెరుగుపడతాయి. ఈ నెల మొత్తం మీరు ప్రశాంతంగా, సంతోషంగా ఉంటారు. ఆగస్టు నెలలో గ్రహాల సంచారం ఈ మూడు రాసుల వారికి మాత్రమే కాకుండా ఇతర రాసుల వారిపై కూడా ప్రభావం చూపుతుంది. కానీ జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ మూడు రాసుల వారికి మాత్రం అదృష్టం, పురోగతి కలిసి వస్తాయి. మీ జాతకంలో గ్రహాల స్థానాన్ని బట్టి ఫలితాలు మారవచ్చు. కానీ జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ మూడు రాసుల వారికి ఆగస్టు నెల చాలా శుభప్రదంగా ఉంటుంది.
ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ జీవితాన్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్ళడానికి ఇది సరైన సమయం. మీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించడానికి ఈ నెల మీకు ఒక మంచి అవకాశాన్ని ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.